హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో కొంతమందికి నిద్ర పట్టదు. నిద్ర పట్టకపోవడానికి కారణాలేంటి ఈ వీడియో ద్వారా చెక్ చేసుకోండి. ఉదయం నుంచి రాత్రి వరకు కష్టపడి సంపాదించేది తినడానికి. తిన్నది డైజెస్ట్ కావాలన్నా, ఆరోగ్యంగా ఉండాలన్నా శరీరానికి తగినంత విశ్రాంతి అవసరం. ఉరుకుల పరుగుల జీవితంలో పడుకోవడానికి సమయం కేటాయించడం కూడా చాలామందికి కష్టమైపోతుంది. నిద్ర కరువైతే అనారోగ్య సమస్యలు ఒకదాని వెంట ఒకటి శరీరంపై దాడి చేస్తాయి. రోజంతా కష్టపడి పనిచేసి రాత్రికి ఇంటికి రాగానే హాయిగా నిద్రపోవాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. కానీ చాలామందికి బెడ్ మీద పడుకోగానే నిద్ర రాదు. స్మార్ట్ ఫోన్ తీసి రీల్స్ చూడడం లేదా పాత విషయాలను తలుచుకుంటూ గంటల కొద్దీ మేల్కొనే ఉంటారు. దీనివల్ల మరుసటి రోజు పనిలో ఏకాగ్రత దెబ్బతినడమే కాకుండా చిరాకు, నీరసం ఆవహిస్తాయి. నిద్ర అనేది మన శరీరానికి రీఛార్జ్ లాంటిది. అది సరిగ్గా లేకపోతే ఆరోగ్యం దెబ్బతింటుంది. అయితే మీ లైఫ్ స్టైల్లో కొన్ని చిన్న చిన్న మార్పులైతే చేసుకో తద్వారా ఈ సమస్యను అధిగమించవచ్చు. మన శరీరంలో ఒక అంతర్గత గడియారం ఉంటుంది. దానినే సిర్కాడియన్ రిథమ్ అంటారు. ప్రతిరోజు ఒకే సమయానికి పడుకోవడం, ఉదయాన్నే ఒకే టైంకి నిద్రలేవడం అలవాటు చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ శరీరానికి ఎప్పుడు నిద్రపోవాలో ఒక పద్ధతి అలవాటవుతుంది. సెలవు రోజుల్లో కూడా ఈ సమయాన్ని మార్చకుండా ఉండడం వల్ల గాఢ నిద్ర పట్టే అవకాశం ఉంటుంది. చాలామంది రాత్రిపూట కూడా కాఫీ లేదా టీ తాగుతుంటారు. వీటిలో ఉండే కెఫిన్ మన మెదడు అలర్ట్గా ఉంచుతుంది. దీంతో నిద్ర రాదు. నిద్రపోయే ఆరు గంటల ముందే కెఫిన్ ఉన్న పానీయాలను ఆపేయాలి. అలాగే ఆల్కహాల్ తాగితే నిద్ర వస్తుందని కొందరు భావిస్తారు. కానీ అది నిద్ర నాణ్యతను దెబ్బతీస్తుంది. గాఢ నిద్రకు ఆటంకం కలిగించి అర్ధరాత్రి మెలకువ వచ్చేలా చేస్తుంది. మనం నిద్రపోయే గది ఎలా ఉందనేది మన నిద్రను బట్టి చెప్పవచ్చు. గది ప్రశాంతంగా ఉండాలి. గది ఉష్ణోగ్రత మీకు అనుకూలంగా ఉండేలా చూసుకోండి. లైట్లు డిమ్గా ఉంటే శరీరంలో నిద్రను ప్రేరేపించే హార్మోన్లు విడుదలవుతాయి. ముఖ్యంగా పడక గదిని కేవలం నిద్రకు, విశ్రాంతికి మాత్రమే పరిమితం చేయాలి. మొబైల్ ఫోన్లు, ల్యాప్టాప్ల నుంచి వచ్చే బ్లూ లైట్ మెలటోనిన్ అనే హార్మోన్ ఉత్పత్తిని తగ్గిస్తుంది. దీనివల్ల మన మెదడు అది పగలు అని పొరబడి నిద్రను దూరం చేస్తుంది.
నిద్రపోయే ఒక గంట ముందు నుంచే వీటన్నిటికీ దూరంగా ఉండండి. రీల్స్ చూడటం ఒక వ్యసనంలా మారి మీ విలువైన నిద్ర సమయాన్ని హరించేస్తుందని గుర్తించాలి. పడుకునే ముందు మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవడానికి కొన్ని పద్ధతులు పాటించాలి. ఒక మంచి పుస్తకం చదవడం, మెలోడీ సంగీతం వినడం లేదా గోరువెచ్చని నీటితో స్నానం చేయడం వల్ల ఒత్తిడిని చాలా వరకు తగ్గించవచ్చు. అలాగే డీప్ బ్రీతింగ్, లోతైన శ్వాస తీసుకోవడం వలన లేదా ధ్యానం చేయడం వలన మనస్సులోని ఆందోళనలు తొలగిపోయి శరీరం నిద్రకు సిద్ధమవుతుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. రాత్రిపూట మసాలాలు ఎక్కువగా ఉన్న ఆహారం, డీప్ ఫ్రై చేసిన ఆహార పదార్థాలు తింటే జీర్ణ సమస్యలు తలెత్తుతాయి. ఇది నిద్రకు ఆటంకం కలిగిస్తుంది. తేలికపాటి ఆహారం తీసుకోవడం వల్ల జీర్ణక్రియ సులభంగా జరిగి హాయిగా నిద్రపడుతుంది. అలాగే పగటిపూట ఎక్కువసేపు నిద్రపోవడం వల్ల రాత్రిపూట మెలకువగా ఉండే ప్రమాదం ఉంది. అందుకే పగలు కేవలం ఇరవై నిమిషాల కంటే ఎక్కువ టైం పడుకోకూడదు. మంచి నిద్ర అనేది ఖరీదైన మందుల వల్ల రాదు. కేవలం క్రమశిక్షణతో కూడిన అలవాట్ల వల్ల మాత్రమే వస్తుంది. ఉదయం పూట కాసేపు ఎండలో ఉండటం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం కూడా రాత్రిపూట నిద్రకు చాలా మంచిది. ఇలా మీలో ఎవరైనా నిద్రలేమితో బాధపడుతున్నట్లయితే వీడియోలో చెప్పిన విధంగా మీ డైలీ లైఫ్లో చిన్న చిన్న మార్పులు చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.